ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని క్రమక్రమంగా నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. పదాలను విడదీసుకుంటూ, సంధులను కూడా విడదీసుకుంటూ నెమ్మదిగా నేర్చుకుంటూ వస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు 71 శ్లోకాలను మనం పూర్తి చేసుకున్నాం. మీరందరూ ఈ 71 శ్లోకాలను నేర్చుకునే ఉంటారనుకుంటున్నాను. అందువల్ల మధ్య మధ్యలో ఒక రోజు ఆపుకుంటూ అది మీరు నేర్చేసుకుంటారు కాబట్టి మరో రోజు వచ్చేటట్టుగా వీడియోలు కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. తర్వాత తర్వాత మీరు ఏ రోజుకు ఆ రోజు నేర్చుకుంటే ప్రతిరోజు వీడియోలు పెట్టుకుంటూ త్వరగా మనం ఈ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పూర్తి చేసుకుందాం. అయితే ఎప్పటి మాదిరిగానే ఇప్పుడు మనం ఈ విష్ణు సహస్రనామ స్తోత్రంలో 72వ శ్లోకాన్ని పదాలను విడదీసుకుంటూ సంధులను విడదీసుకుంటూ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ స్తోత్రాన్ని మరికొంతమంది కూడా నేర్చుకోవడానికి వీలుగా ఉండడం కోసం చూసిన వారు కొంతమంది తప్పకుండా లైక్ చేయండి అమ్మా. లైక్ చేస్తే మరికొంతమంది వరకు వెళుతుంది, మీరు సహాయం చేసినట్టు అవుతుంది. ఇప్పుడు మనం 72వ శ్లోకాన్ని పదాలను విడదీసుకుంటూ సంధులను విడదీసుకుంటూ ఎప్పటి మాదిరిగానే నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మహాక్రమో మహాకర్మ మహాతేజ మహోరగః. ఇది సులభంగా ఉంది కాబట్టి అలా మనం చదివేసుకుందాం. మహాక్రమో మహాకర్మ మహాతేజ మహోరగః. మహాక్రమో మహాకర్మ మహాతేజ మహోరగః. ఇప్పుడు కలిపి చూద్దాం. మహాక్రమో మహాకర్మ మహాతేజ మహోరగః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. మహాక్రమో మహాకర్మ మహాతేజ మహోరగః. ఇప్పుడు మనం తరువాయి లైన్ చూద్దాం. మహాక్రతుః మహాయజ్వ మహాయజ్ఞో మహాహవిః. మహాక్రతుర్ మహాయజ్వ మహాయజ్ఞో మహాహవిః. మహాక్రతుర్ మహాయజ్వ మహాయజ్ఞో మహాహవిః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. మహాక్రతుర్ మహాయజ్వ మహాయజ్ఞో మహాహవిః. మహాక్రతుర్ మహాయజ్వ మహాయజ్ఞో మహాహవిః. మహాక్రతుర్ మహాయజ్వ మహాయజ్ఞో మహాహవిః. ఇప్పుడు మనం కలిపి చదువుదాం. మహాక్రతుర్ మహాయజ్వ మహాయజ్ఞో మహాహవిః. మహాక్రతుర్ మహాయజ్వ మహాయజ్ఞో మహాహవిః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకం నేర్చుకుందాం. స్తవ్యః స్తవప్రియః స్తోత్రం స్తుతిస్తోత రణప్రియః. స్తవ్యస్తవప్రియ స్తోత్రం స్తుతిస్తోత రణప్రియః. స్తవ్యః స్తవప్రియః స్తోత్రం స్తుతిస్తోత రణప్రియః. స్తవ్యస్తవప్రియ స్తోత్రం స్తుతిస్తోత రణప్రియః. స్తవ్యస్తవప్రియ స్తోత్రం స్తుతిస్తోత రణప్రియః.
స్తవ్యస్తవప్రియ స్తోత్రం స్తుతిస్తోత రణప్రియ. ఇప్పుడు కలిపి చదువుదాం. స్తవ్యస్తవప్రియ స్తోత్రం స్తుతిస్తోత రణప్రియ. మనం కలిపి చదువుదాం. స్తవ్యస్తవప్రియ స్తోత్రం స్తుతిస్తోత రణప్రియ. తరువాయి లైన్ చూద్దాం. పూర్ణః పూరయిత పుణ్యః పుణ్యకీర్తిర్ అనామయః. పూర్ణః పూరయిత పుణ్యః పుణ్యకీర్తిరనామయః. పుణ్యకీర్తిర్ అనామయః. పూర్ణః పూరయిత పుణ్యః పుణ్యకీర్తిర్ అనామయః. పూర్ణః పూరయిత పుణ్యః పుణ్యకీర్తిరనామయః. ఇప్పుడు కలిపి చదువుకుందాం. పూర్ణః పూరయిత పుణ్యః పుణ్యకీర్తిరనామయః. ఇప్పుడు మనం కలిపి చదువుదాం. పూర్ణ పూరయిత పుణ్య పుణ్యకీర్తిరనామయః. పూర్ణ పూరయిత పుణ్య పుణ్యకీర్తిరనామయః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకం నేర్చుకుందాం. మనోజవస్ తీర్థకరో వసురేత వసుప్రదః. మనోజవస్ తీర్థకరో వసురేత వసుప్రదః. మనోజవస్ తీర్థకరో వసురేత వసుప్రదః. మనోజవస్తీర్థకరో వసురేత వసుప్రదః. మనోజవస్తీర్థకరో వసురేత వసుప్రదః. మనోజవస్తీర్థకరో వసురేత వసుప్రదః. మనోజవస్తీర్థకరో వసురేత వసుప్రదః. ఇప్పుడు మనం కలిపి చదువుదాం. మనోజవస్తీర్థకరో వసురేత వసుప్రదః. ఇప్పుడు తరువాయి లైన్ చూద్దాం. వసుప్రదో వాసుదేవో వసుప్రదో వాసుదేవో వసుప్రదో వాసుదేవో వసుర్వసుమన వసుర్వసుమన హవిః. వసుర్వసుమన హవిః. వసుప్రదో వాసుదేవో వసుర్వసుమన హవిః. వసుప్రదో వాసుదేవో వసుర్వసుమనా హవిః. వసుప్రదో వాసుదేవో వసుర్వసుమనా హవిః. ఇప్పుడు మనం కలిపి చదువుదాం. వసుప్రదో వాసుదేవో వసుర్వసుమనా హవిః. ఇప్పుడు మనం మొత్తం కలిపి చదువుకుందాం. మనోజవస్తీర్థకరో వసురేత వసుప్రదః. వసుప్రదో వాసుదేవో వసుర్వసుమనా హవిః. మనోజవస్తీర్థకరో వసురేత వసుప్రదః. వసుప్రదో వాసుదేవో వసుర్వసుమనా హవి. సద్గతిః సత్కృతిః సత్తా సద్భూతిః సత్పరాయణః. సద్గతిః సత్కృతిః సత్తా సద్భూతిః సత్పరాయణః. సద్గతి సత్కృతి సత్తా సద్గతి సత్కృతి సత్తా సద్గతి సత్కృతి సత్తా సద్భూతిః సత్పరాయణః. సద్భూతి సత్పరాయణః.
సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ. తరువాయి లైన్ చూద్దాము. శూరసేన యదుశ్రేష్ఠ సన్నివాస సుయామునః. శూరసేన యదుశ్రేష్ఠ సన్నివాస సుయామునః. శూరసేన యదుశ్రేష్ఠ సన్నివాస సుయామునః. శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాస సుయామునః. శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాస సుయామునః. శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాస సుయామునః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాస సుయామునః. శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాస సుయామునః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాసస్సు యామునః. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాసస్సు యామునః. ఈ విధంగా మనం విడదీసి చదువుకున్నాము. తరువాత మనం ఈ 4 శ్లోకాలను సహస్రనామ స్తోత్ర రూపంలో చదువుకుందాం. మహాక్రమో మహాకర్మ మహాతేజ మహోరగః మహాక్రతుర్మహాయజ్వా మహాయజ్ఞో మహాహవిః స్తవ్యస్థవ ప్రియస్తోత్రం స్తుతిస్థోతారణ ప్రియః పూర్ణః పూరయితా పుణ్యః పుణ్యకీర్తిరనామయః మనోజవస్తీర్థకరో వసురేతా వసుప్రదః వసుప్రదో వాసుదేవో వసుర్వసుమనాహవిః సద్గతిः సత్కృతిः సత్తా సద్భూతిः సత్పరాయణః శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాస సుయామునః. ఈ విధంగా మనం ఈ 4 శ్లోకాలను చక్కగా నేర్చుకున్నాము. తరువాయి శ్లోకాలను తరువాయి వీడియోలో నేర్చుకుందాం. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.